ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. 2024వ సంవత్సరంలో మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం లేదా ఆర్ద్ర నక్షత్రం కోసం మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఈ నెల అంటే 2024వ సంవత్సరంలో డిసెంబర్ నెలలో మార్గశిర మాసంలో 16వ తేదీన సోమవారం నాడు ఆరుద్ర నక్షత్రం ఏర్పడుతుంది. మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా చాలా విశేషమైనది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఆరుద్ర నక్షత్రం శివునికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రంగా పురాణాలు కూడా చెప్పబడుతున్నాయి. పురాణాల ప్రకారం ఈ ఆరుద్ర నక్షత్రంలోనే ఆ పరమశివుడు జన్మించాడు కాబట్టి ఇది మహాశివునికి నక్షత్రంగా చెప్పబడింది. డిసెంబర్ 16వ తారీఖున సోమవారం రోజున ఆరుద్ర నక్షత్రం వస్తుంది. సోమవారంతో కలిసి వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా చాలా విశేషమైనది కాబట్టి పవిత్రమైన ఆరుద్ర నక్షత్రం సమయంలో శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో చేసే పూజల కన్నా ఈ ఆరుద్ర నక్షత్రంలో చేసే శివ పూజలకే 1000 రెట్లు ఎక్కువ పుణ్యం లభిస్తుంది. అందుకే ఈ ఆరుద్ర నక్షత్రం రోజున మహాశివుణ్ణి ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో మీకు క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. నేను ముందు కూడా ఒక వీడియో చేయడం జరిగింది అభిషేకం చేస్తూ. ఆ వీడియోను కూడా ఎవరైనా మిస్ అయితే చూడండి. మాకు షోడశోపచార పూజ తెలియదు, మాకు మహాశివుని యొక్క మంత్రాలు తెలియదు అనేవారు ఎలా చేసుకోవచ్చు అనేది ఆ వీడియోలో క్లియర్ గా చెప్పాను. అయితే సోమవారం రోజున పరమేశ్వరుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రోజున మహాశివుణ్ణి పూజిస్తే సమస్త దోషాలు తొలగిపోయి మహాశివుని యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు పొందుతామని నమ్మకం. కాబట్టి ఈ శక్తివంతమైన సోమవారం రోజున ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా శివుణ్ణి పూజించాలి. శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది పూజించడం వలన, అభిషేకించడం వలన. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో శివ పూజను ప్రారంభించాలి. ముందుగా శివపార్వతుల పటాన్ని శుభ్రం చేసుకొని శివునికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. మీకు ఏ పువ్వులైతే అలంకరణకి దొరుకుతాయో ఆ పువ్వులను శివుని పటానికి అలంకరించుకోండి. పసుపు రంగు పూలతో మహాశివుణ్ణి పూజిస్తే విశేషమైనటువంటి పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. అయితే పసుపు రంగు పువ్వులు అంటే పసుపు చామంతి కావచ్చు, ఎర్రని గులాబీలు కావచ్చు, ఇలా మీరు ఏవైనా కూడా మహాశివునికి అర్పించవచ్చు, అలంకరించుకోవచ్చు. ఈ ఇంట్లో అంటే మీ ఇంట్లో పూజ చేసేవారు 8 పుష్పాలతో శివుణ్ణి పూజించిన ఈ 8 పుష్పాలతో పూజిస్తే కైలాస ప్రాప్తి కలుగుతుందని, ముఖ్యంగా జిల్లేడు పువ్వులతోనూ శివుణ్ణి పూజిస్తే బంగారాన్ని దానం చేసినటువంటి ఫలితం కలుగుతుందని, అలాగే గన్నేరు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయని, విపరీతమైనటువంటి ఐశ్వర్యం కలుగుతుందని, శివుని ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయడం కూడా అత్యున్నతమైనటువంటి ఫలితం లభిస్తుందని మనకి శాస్త్రాలు పండితులు కూడా చెప్తూ ఉన్నారు. శివుని ముందు దీపం వెలిగించిన తరువాత ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కనీసం 21 సార్లు జపించండి. ఆరుద్ర నక్షత్రం రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారి జీవితంలో సుఖ సంతోషాలు పొందుతారు అని ఇక పూజలో చెప్తూ ఉన్నారు. ఇక పూజలో ఏం చేయాలంటే నైవేద్యంగా అరటిపళ్ళు నివేదించండి, లేదా పచ్చి పాలను కూడా నివేదించవచ్చు. ముఖ్యంగా ఈ ఆరుద్ర నక్షత్రంలో శివలింగానికి అభిషేకం చేస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. అయితే ఈ ఒక్క రోజున చేసే శివాభిషేకం వలన కోటి రెట్ల పుణ్యఫలం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి బియ్యం పిండితో అయినా కూడా శివలింగాన్ని తయారు చేసుకోండి. ఒకవేళ మా ఇంట్లో శివలింగం లేదు, ఒకవేళ పుట్టమన్ను దొరికితే పుట్టమన్నుతో చేసుకోండి, లేదు అనుకుంటే బియ్యం పిండితో చేసుకోవచ్చు. అన్నం మనం శుచిగా వండినటువంటి అన్నంతో కూడా శివలింగాన్ని తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకొని కూడా మీరు పూజ చేసుకొనవచ్చు. బియ్యం పిండిలో కొంచెం పాలు పోసి ఆవు నెయ్యి కూడా వేసి చపాతీ ముద్దలా కలుపుకొని ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకోండి. ఆ శివలింగాన్ని ఒక ప్లేట్ పైన పెట్టుకొని శివలింగాన్ని గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టి శివునికి అభిషేకం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని కూడా చెప్తున్నారు. అదృష్టం కూడా వరిస్తుందట. శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఇలా శివునికి అభిషేకం చేసిన తరువాత పరమేశ్వరునికి హారతి కర్పూరం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ పూజ అంతా కూడా ఎప్పుడు చేయాలి అంటే ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజున బ్రహ్మ ముహూర్తంలో చేయాలి. అంటే 3:30 నుంచి 5:30 లోపు మనం ఈ పూజ అంతా కూడా చేసుకోవాలి. తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఈ ఆరుద్ర నక్షత్రం రోజున మనం ఈ అభిషేకాన్ని ఇంట్లో నిర్వహించుకోవడం వలన మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. మహాశివుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఒకవేళ శివునికి అభిషేకం చెయ్యలేని వారు, ఇంట్లో చెయ్యలేని వారు శివాలయంలో అభిషేకం చేయించుకోండి. మరి ఇంకా ఇంట్లో చెయ్యలేము అనుకునే వారు మరి ఇంకా శివాలయంలో చేసుకోండి. శివుని వాహనం నందీశ్వరుడు కాబట్టి ఈ సోమవారం రోజున శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో ఉండే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటే అవి తప్పక నెరవేరుతాయని నమ్మకం. కాబట్టి ఈ సోమవారం రోజున నంది కొమ్ముల మధ్య నుండి శివుణ్ణి దర్శించుకొని జన్మ జన్మల అదృష్టం దర్శించుకొని మీరు మీ యొక్క కోరికలను చెప్పుకోండి. నంది కొమ్ముల నుండి శివయ్యకి అభిషేకం అవుతుండగా మనం దర్శించుకోవడం వలన అదృష్టం కలుగుతుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున విభూతిని ధరించాలి. విభూతిని ధరించకుండా మనం ఏ అభిషేకం, ఏ పూజ మహాశివునికి చెయ్యకూడదు. చేసినా కూడా పూర్తి ఫలితం రాదు. మన విభూది మన నుదుటిన ధరించిన తరువాతనే మనం పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. ఆరుద్ర నక్షత్రంలో చేసే అభిషేకాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఆవు పాలుతో శివలింగానికి అభిషేకం చేస్తే కుబేర రాజయోగం కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఆర్థికంగా మెరుగుపడతారు. అలాగే తేనెతో అభిషేకం చేస్తే కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలు గట్టెక్కుతాయి. అదే బిల్వ పత్రాలతో అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో మురిసిపోయి మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా వరం ఇస్తాడు. అలాగే గరికను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఆస్తులు కొనే అవకాశం ఉంటుంది. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే త్వరలోనే మీరు ఆర్థికంగా మెరుగుపడి ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది అని నేను చెప్తున్నటువంటి మాట కాదు, పండితులు చెప్తున్నటువంటి మాట. పరిహార శాస్త్రంలో కూడా ఇది రాసి ఉంది. పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన దీపాలలో నారికేల దీపం ఒకటి. ఒకటి కొబ్బరి చిప్పలో మనం కొబ్బరికాయ కొట్టి ఒక కొబ్బరి చిప్పలో 5 ఒత్తులను వేసి దీపారాధన చెయ్యాలి. దీనిని నారికేల దీపం అని అంటారు. కాబట్టి ఈ సోమవారం రోజున సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో తప్పకుండా కొబ్బరి చిప్పలో దీపం వెలిగించండి. ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు. ఈ ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులను కానీ 5 ఒత్తులను విడివిడిగా వేసి కూడా మీరు వెలిగించుకొనవచ్చు. ఇలా నారికేల దీపాన్ని వెలిగించి ఆరుద్ర నక్షత్రం రోజున పరమేశ్వరుడిని మీరు దర్శించి చక్కగా అభిషేకించి పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుంటే ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో మన పరమశివుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటారని నమ్మకం. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున మీరు ఆ ముక్కోటి దేవతలను దర్శించుకున్నటువంటి ఫలితం, ముక్కోటి దేవతలను పూజించినటువంటి ఫలితం కూడా లభిస్తుందని నమ్మకం. సోమవారం రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. అలాగే శివాలయంలో దీపాలు వెలిగిస్తే చెప్పలేనంత పుణ్యం లభిస్తుంది. అయితే ఈ ఆరుద్ర నక్షత్రం మనకి 16వ తారీఖున వస్తుంది కదా. 16వ తారీఖున చక్కగా మీరు ఈ విధంగా మీకు 2 వీడియోలు నేను చేయడం జరిగింది. 2 వీడియోల్లో కూడా మీకు ఏదైతే మీకు వీలుగా అనిపిస్తుందో, మీకు ఏదైతే వెసులుబాటుగా ఉంటుందో ఆ విధంగా మీరు పూజ చేసుకోండి. మేము ఈ విధంగా ఇన్ని చేశాము, మాకు ఏ ఫలితం రావట్లేదు అని మీరు అనుకోవచ్చు. అలా ఎప్పుడు అనుకోవద్దండి. ఎందుకు అని అంటే మనం ఏ పని చేసినా కూడా పూర్తి నమ్మకం, విశ్వాసంతో చేయాలి. భగవంతునికి సంబంధించి ఏ పని చేసినా కూడా మనం భక్తితో చేయాలి. ఎవరి కోసం కూడా మనం ఆలోచించకూడదు. ఎవరు ఏమనుకుంటారో, ఎవరు ఏం చేస్తే ఏమవుతుందో, ఎవరి నుంచి ఏ మాట వస్తుందో, ఇటువంటివి ఎప్పుడూ దేవాలయంలో మనం ఆలోచించకూడదు. మనం పూర్తిగా మన మనసు, మన చూపు భగవంతుని ముందే ఉండాలి. భగవంతుని వైపే చూడాలి. ఆయన నామస్మరణే చెయ్యాలి. ఆయన కోసమే ఆలోచించాలి. అతని అలంకరణ ఎలా చేసుకోవాలి, అతని పూజ ఎలా చేసుకోవాలి, అతనికి రేపు ఏం చెయ్యాలి, మహాశివునికి రేపు ఆరుద్ర నక్షత్రం, ఆయన్ని రేపు ఎలా మనం అలంకరించుకోవాలి, ఎలా పూజ చేయాలి, ఆ తపన మనలో ఉండాలి. ఆ తపన కూడా పూజ కిందకే వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఆరుద్ర నక్షత్రం రోజున మహాశివుని యొక్క అభిషేకం, పూజాది కార్యక్రమాలు నిర్వహించుకొని మహాశివుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.